అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
టాలీవుడ్లో గత కొన్నాళ్ల నుంచి వరుస విషాదాలు చోటు చేసుకుంటున్నాయి. గత రెండు రోజుల కిందటే విలక్షణ నటుడు కోట శ్రీనివాసరావు మరణించిన విషయం తెలిసిందే. అయితే ఈ విషాద వార్త మరవకముందే ఇండస్ట్రీలో మరో విషాదం చోటు చేసుకుంది. టాలీవుడ్ ప్రముఖ నటుడు రవితేజ తండ్రి రాజగోపాల్ రాజు తుది శ్వాస విడిచారు. హైదరాబాద్లోని రవితేజ నివాసంలో ఆయన మృతి చెందినట్లుగా తెలుస్తోంది. కోట శ్రీనివాస్ మరణ వార్త మరవకముందే రవితేజ తండ్రి కన్నుమోయడం ఇండస్ట్రీలో ఇప్పుడు తీవ్ర విషాదాన్ని మిగిల్చింది. రవితేజ తండ్రి రాజగోపాల్ రాజు గత కొంతకాలం నుంచి వృద్ధాప్య సమస్యలతో బాధపడుతున్నారు. తొంభై ఏళ్ల వయసున్న ఆయన రవితేజ నివాసంలో ఉంటున్నారు. కాగా తాజాగా ఆయన ఆరోగ్య పరిస్థితి విషమించడంతో మంగళవారం అర్ధరాత్రి హైదరాబాద్లోని రవితేజ నివాసంలో కన్నుమూసినట్లుగా సన్నిహిత వర్గాలు తెలిపాయి. తండ్రి మృతితో రవితేజ ఇంట్లో అంతులేని విషాదం నెలకొంది. ఈ విషయం తెలుసుకున్న సినీ ప్రముఖులు, అభిమానులు సంతాపం తెలియజేస్తున్నారు. నటుడు రవితేజకు ఆయన కుటుంబ సభ్యులకు సానుభూతి తెలియజేస్తున్నారు. కాగా రవితేజ సన్నిహితులు, ఇతర నటులు ఉదయాన్నే ఆయన ఇంటికి చేరుకొని నివాళులు అర్పిస్తున్నారు. రాజగోపాల్ రాజు స్వస్థలం ఏపీలోని జగ్గంపేట ప్రాంతం. ఆయన గతంలో ఫార్మసిస్ట్గా పనిచేశారు. ఈయనకు రవితేజ, రఘు, భరత్ రాజు కుమారులు. కాగా భరత్ రెండు వేల పదిహేడులో జరిగిన కారు ప్రమాదంలో మరణించిన విషయం తెలిసిందే.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.